శ్రీనివాస రెడ్డి గారు అధ్యక్ష తమను మాట్లాడడానికి అనుమతించినందుకు ధన్యవాదాలు తెలంగాణ తల్లి విగ్రహ రూపకల్పనపై గౌరవ ముఖ్యమంత్రిగా చేసినటువంటి అంశాన్ని స్వాగతిస్తూ సంపూర్ణంగా మద్దతిస్తూ ఇది ఒక మంచి ఆలోచనతో చేపట్టినటువంటి కార్యక్రమం ప్రభుత్వాలు మారుతుంటాయి నాయకులు మారుతుంటారు కానీ ఒక విగ్రహం పైన విగ్రహ రూపకల్పన పైన అనేక అంశాలలో ఇమిడు ఉన్నాయి నీళ్ళు రంగుతున్నటువంటి నదులకు ఈ విధంగా పచ్చతో పంటలకు అంటే మంచి ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క నాయకత్వంలో ఈ తెలంగాణ తల్లి విగ్రహాన్ని రూపకల్పన చేశారు మేమందరం కూడా తెలంగాణ నాలుగు కోట్ల ప్రజలు మేము కులం మేము అతిథులం కాదు మేము కూడా ఆనాడు తెలంగాణ మొదటి దశ పోరాటంలో ఉన్నాం మలె దశ పోరాటంలో ఉన్నాం ఇప్పుడు కూడా మీ నాయకత్వంలో ఇక్కడ శాసనసభ్యుడిగా ఉన్నాం ఈ శాసనసభ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మనమందరం హుందాతనంతో అన్నిటికంటే ముఖ్య నేను కూడా ఆ స్థానంలో ఉన్నప్పుడు కూడా చాలా సార్లు రిక్వెస్ట్ చేసేవాడిని శాసనసభ మర్యాదలు శాసనసభ ఉంద ఉందతనాన్ని కాపాడుకోవాలి మనం మాట్లాడే భాష మనం మాట్లాడే తీరు బాహ్య ప్రపంచానికి ఆదర్శంగా ఉండాలి అంతేగాని చిల్లరమల్ల మాటలు మాట్లాడుకొని ఒకరొకరు నిందించుకొని తెలంగాణ రాష్ట్రం అంటే ఒక అత్యున్నతమైనటువంటి ఆదర్శమైన రాష్ట్రంగా మనం పేరు తెచ్చుకోవాలి ఇలా దేశంలోనే కొత్త రాష్ట్రంగా ఏర్పడిన తర్వాత ఈ సంవత్సరం కాలంలోనే వివిధ కార్యక్రమాలు చేపట్టి ఎందుకంటే నేను గత ఇరవై ముప్పై సంవత్సరాలుగా శాసనసభలు ఉన్నాను ఒక యువకుడు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత వారి నాయకత్వంలో పనులు బాగా జరుగుతూ ఉన్నాయి అందరూ ఆమోదించాల్సిందే సరే రాజకీయ విమర్శలు వేరు వాస్తవాలు వేరు కాబట్టి ఈనాడు వారి నాయకత్వం జరిగేటువంటి కార్యక్రమాలు కానీ తెలంగాణ తల్లి రూపకల్పనలో వారు చేసేటటువంటి కృషి కానీ అభినందనీయమని చెప్పేసి కూడా ఈ సందర్భంలో తెలి తెలియపరుస్తూ ఉన్నాను అందుకే రాజకీయాలకు తావివ్వకుండా తెలంగాణ తల్లి రూపకల్పనలో భాగమే భాగ్యమైనటువంటి భాగస్వాములైనటువంటి అందరికీ కూడా అభినందిస్తూ ఈరోజు సాయంత్రం కార్యక్రమం ఏదైతే ఉందో ఆరు గంటల ఐదు నిమిషాలకు తెలంగాణ తల్లి విగ్రహ ప్రారంభోత్సవ కార్యక్రమానికి పార్టీలకు అతీతంగా మతాలకు అతీతంగా కులాలకు అతీతంగా వర్గాలకు అతీతంగా అందరూ కూడా వచ్చి పాల్గొని ఆ యొక్క తెలంగాణ తల్లి విగ్రహం తల్లి అంటే మనకందరికీ కన్న తల్లి తల్లిని మనం గౌరవించుకోవడం మన బాధ్యత ఏ కడుపు ఏ ఏ కొడుకు పుట్టినా బిడ్డ పుట్టినా ఆ తల్లి జన్మిస్తేనే మనం పుట్టాం ఈరోజు తెలంగాణ తల్లి మనకు అందరు జన్మించింది కాబట్టి మనం ఇక్కడ ఉన్నాం ఈ శాసనసభ నిలబడ్డాం మన నాలుగు కోట్ల మందికి తెలంగాణ తల్లి తల్లి నిజమైన తల్లి మనకు తెలంగాణ తల్లి ఒక్కొక్కరికొక తల్లి ఉండవచ్చు కానీ నాలుగు కోట్ల మందికి తల్లి తెలంగాణ తల్లి వారిని గౌరవించుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిపైనే ఉంది గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టినటువంటి యొక్క తెలంగాణ తల్లి విగ్రహ రూపకల్పన పైన దాన్ని సంపూర్ణంగా ఆమోదిస్తూ సహృదయంతో స్వాగతిస్తూ వారికి అభినందన తెలియపరచుకుంటూ నేను చర్యలు తీసుకుంటున్నాను